ఎంఎస్ ధోని, సురేష్ రైనాల గురించి, వాళ్ళ సంబంధం గురించి, వాళ్ళ బ్రదర్‌హుడ్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అసలు చెన్నై సూపర్ కింగ్స్ జట్టు అంటే తల అంటే ఎంఎస్ ధోని, చిన్న తల అంటే సురేష్ రైనా. కానీ అనూహ్యంగా ఏ రోజైతే ఎంఎస్ ధోని ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడున తన రిటైర్మెంట్ ప్రకటించాడో, అదే సమయంలో సురేష్ రైనా కూడా రిటైర్మెంట్ ప్రకటించడంతో అసలు ఎంత గుడ్డిగా ఎంఎస్ ధోనిని ఫాలో అవుతాడు రైనా అనేది మనందరికీ తెలిసిందే. అయితే నిన్న ఎంఎస్ ధోనికి చెన్నై సూపర్ కింగ్స్ యాజమాన్యం ఎంత గొప్ప సన్మానం చేసిందో మనందరికీ తెలిసిందే. అయితే ఆ సన్మానంలో తన వెన్నంటే ఉన్నాడు సురేష్ రైనా. తనని ఆత్మీయ ఆలింగనం చేసుకోవడమే కాకుండా చిన్న తల పెద్ద తల అని అందరూ కూడా గట్టి గట్టిగా అరుస్తుంటే వాళ్ళిద్దరూ కూడా కలిసి అభివాదం ప్రేక్షకులకి చెప్పడం ఒక ఎపిక్ మూమెంట్ అని తెలుస్తుంది. ఎందుకనంటే ధోని రిటైర్మెంట్ ఇచ్చాడు కానీ ఐపీఎల్లో మాత్రం తను ఆడుతూనే ఉన్నాడు. చాలామంది చెన్నై సూపర్ కింగ్స్ జట్టు నుంచి తా- రైనా వెళ్ళిపోయిన తర్వాత నువ్వు రిటైర్మెంట్ ఇచ్చి తప్పు చేశావు అని అడిగితే నేను సురేష్ రైనాని కానీ ఎప్పటికీ ఎంఎస్ ధోని శిష్యుణ్ణి అని కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్నటి ఆ ఆ ఎపిక్ మూమెంట్ నిజంగా అందరినీ కూడా చాలా హ్యాపీకి గురిచేసింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.